నన్ను చూసి నన్ను చూసి నా జీవితం చూసి నలుగురు నవ్వారు, నా వాళ్ళు నవ్వారు. గాయాలు కట్టి ప్రాణాలు పోసి నన్ను చూచి ఏడ్చాడు నజరేయుడు. కన్న తండ్రి, కరుణాల తండ్రి నా ప్రభు. పాపాలు శాపాలు కూర్చుకున్న పాడైన నా జీవితాన పాపి కోసమే ప్రాణమర్పించాడు ప్రభు. పతనమైన నా కోసం పరితపించాడు కన్న తండ్రి, కరుణాల తండ్రి. రక్తాన్ని చిందించి రక్షించినాడు రాజుల రాజు. నా కోసమే సిలువలో బలి అయ్యాడు కన్న తండ్రి, కరుణాల తండ్రి. ఏమిచ్చి నీ రుణం తీర్చగలను స్వామి, ఏమిచ్చి నీ రుణం తీర్చగలను స్వామి, ఏమీ లేనివాడను. నా కోసమే మహిని మరణించినావా, ఏ మంచి లేని నన్ను ప్రేమించినావా. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా.